ఎన్నో కష్టాలు ఉంటాయి రాజకీయాలలో, మీరు వస్తారా, యువతతో అది అవుతుందా అని అడిగారు. డైరెక్ట్గా క్వశ్చన్, డైరెక్ట్గా యువతను అడిగారు. అది అడగాల్సిన క్వశ్చన్ ఏనా? అంటే యువత పనికిరారా రాజకీయాల్లోకి? యువత రాజకీయాలు చేసే హక్కు లేదా, అధికారం లేదా, అంత తెలివి లేదా? సామాజిక వర్గాలు సంపదలు మాత్రమే నడిపిస్తాయా రాజకీయాలను? సబ్బండ వర్గాలు రాజకీయాలకు పనికిరారా? మేము గలమెత్తడానికి పనికిరాదా? ఇదేంటి అని ప్రశ్నించిన ప్రతి క్షణం అవమానాలే. ఒకసారి నేను వెళ్ళాను, సార్ ఎంత ఇబ్బంది అవుతుంది, మమ్మల్ని చేయొద్దు అంటున్నారు, ఏదున్నా కూడా చెప్పారు నాకు, ఏదున్నా కూడా అమ్మ నాకు సమస్య చెప్పండి, నా దగ్గరికి పంపించండి, ఏ చిన్నదైనా పెద్దదైనా అంటే సరే చెప్తాను అని చెప్పారు. ఒప్పుకున్నాను, ఎందుకంటే మాకు ఇక్కడ పెద్ద. కానీ ఆ సమస్య తను పరిష్కరించాలి కదా, నేను చెప్పినప్పుడు ఆ సమస్య తను పరిష్కరించాలి కదా, తనే పరిష్కరించినట్టు ఉండాలి, కానీ తను పరిష్కరించాలి కదా. పరిష్కరించకపోయేసరికి మళ్ళీ తిరిగి తిరిగి ఆ చైర్మన్ గారు పరిష్కరించట్లేదు అనే వాదన. మీరు పరిష్కరిస్తే ఏం కాదు, కానీ ఫీల్డ్ లెవెల్లో కౌన్సిలర్లకి ప్రజలకు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. మొరపెట్టుకున్నాను. ఒకసారి నేను వెళ్ళి అడిగాను, సార్ ప్లీజ్ సార్, మా వల్ల తప్పెక్కడ జరుగుతుంది చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను, మీకు అనుకూలంగానే ఉంటాను, మీకోసం పనిచేస్తాను, పార్టీ కోసం కూడా పనిచేయడానికి నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాను. నా భర్త కానీ నేను కానీ ప్రతి ఎలక్షన్లలో కూడా మేము గెలిచినప్పటి నుంచి ఎన్నో ఎలక్షన్లు వచ్చాయి, ప్రతి ఎలక్షన్లలో కూడా పనిచేశాము, పట్టణంలోనూ పనిచేశాను, కరోనా టైంలో పనిచేశాను, వరదల టైంలో పనిచేశాను. ఈ కెమెరా కళ్ళన్నీ కూడా దానికి సాక్ష్యంగా ఉన్నాయి. ప్రతిసారి పనిచేశాను. తప్పెక్కడ జరుగుతుంది అంటే, ఏమమ్మా పొద్దున రావడానికి మీకు ఇబ్బందా, రోజు నా దగ్గరికి వచ్చి పొద్దున చేతులు కట్టుకొని నిల్చుంటే బానిసలు అవుతారా, బానిస బతుకులు అవుతాయా మీరు మాట్లాడినటువంటి పెద్ద మనిషి అండి ఆయన. చేతులు కట్టుకొని మగితే బానిసలు కాలేరు. అవును నిజమే నిజమే నిజమే. ఈరోజు మీరు గెలిచారు. ఈరోజు ఇదే జగిత్యాల గడ్డ మీద అప్పుడు ఆనాడు దశాబ్దాల కాలం నాటి అణచివేతకు గురైనటువంటి బహుజనులు ఈరోజు మళ్ళీ అణచివేతకు గురైనటువంటి రోజు చరిత్రలో, జగిత్యాల చరిత్రలో లిఖిత పూర్వకంగా రాయాల్సినటువంటి ఒక చీకటి రోజు వచ్చింది. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, 10 సార్లు అడిగాము, తప్పెక్కడుంది, తప్పెక్కడుంది, ఎక్కడ జరిగింది, సర్దుకుంటాము అని. నాకు నా కుటుంబం ముఖ్యం, నా పిల్లలు ముఖ్యం, ప్రజల కోసం చేద్దాము అని వచ్చాను. కానీ చిన్న పిల్లలు 3 నెలల పసిగుడ్డును వదిలిపెట్టి వచ్చాను. ఇప్పుడు తనకి 3 సంవత్సరాలు. నా పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది, నా కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. అటువంటి బెదిరింపులకు నేను గురయ్యాను.
ఈ అవిశ్వాస డ్రామా కూడా డబ్బు కోసం, మమ్మల్ని బెదిరించడం కోసం మమ్మల్ని కూడా డిమాండ్ చేయడం జరిగింది. కానీ మేము ఇచ్చుకోలేము, మేము ఇవ్వమన్నాము. ఇదే పెద్ద మనిషి ఒక మహిళా కౌన్సిలర్ భర్తని 14వ రోజు, ఈ నెల 14 రోజు రాత్రిపూట కారులో ఎక్కించుకొని గన్మెన్లను కూడా దింపి గంటన్నర సేపు ఈ చైర్మన్ పదవి కోసమే బేరసారాలాడిన విషయం నిజం కాదా? అబద్ధమా? ఒప్పుకోండి. గంటన్నర సేపు తిప్పి ఈ పదవి కోసమే డబ్బులు రెడీగా పెట్టుకో, ఇంక నువ్వే చైర్మన్. మాకు ఇది 14 రోజు, 14వ డేట్ రోజు 3 నెలల నుంచి కూడా ఇది నడుస్తుంది. మాకు ఇది తెలుసు, మాకు తెలిసే మేము సరే కానీలే కానీలే, మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసినా కూడా మేము ఇచ్చుకోలేనని చెప్పాం తప్ప బయట ఎక్కడా కూడా మాట్లాడలేదు. ఒక వ్యక్తి స్వార్థం కోసం ఒక బహుజన వర్గాలకు చెందినటువంటి ఒక ఆడపడుచు, మీ ఆడపడుచు అణిచివేతకు గురైనటువంటి రోజు ఈ రోజుగా నిలిచిపోతా ఉంది. నేను చైర్పర్సన్గా కాబోతున్నాను అంటే ఎన్నో ఆశలతో, ఎన్నో కలలతో, ఆహా ఏమి అదృష్టం అని 2020 జనవరి 27 రోజున మున్సిపల్ కార్యాలయంలో సంతకం చేస్తూ నా ముందు కనిపించింది ఒక రంగుల ప్రపంచం, ఒక వెలుగుల జీవితం, ఒక వెలుగుల జగిత్యాల. కానీ ఆ రోజు నాకు కనిపించలేదు. నా పక్కన, నా దగ్గరలో ఉన్నటువంటి వారు వాళ్ళ శరీరం అంతా విషం నింపుకొని కోరలు చాస్తూ రెండవ రోజు నుంచే నాకు కనిపిస్తున్నటువంటి ప్రపంచాన్ని చీకటిమయంగా మారుస్తూ, అడుగడుగునా ఇబ్బంది పెడుతూ, విషం చిమ్ముతూ, ఒక రాక్షసుల్లా ఈ ఆడపడుచుని ప్రతిరోజు కూడా వేదనకు గురి చేస్తూ, ప్రతిరోజు కూడా మానసికంగా హింసిస్తూ ఇబ్బంది పెడతారని ఊహించలేకపోయాను. ఆ రోజు నేను తెలుసుకోలేకపోయాను. 3 నెలల పసిగుడ్డును వదులుకొని ప్రజలకు సేవ చేయాలి, ప్రజల కోసమే ఉండాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో నా కుటుంబం నన్ను ముందుకు నడిపించింది. కానీ ఆ రోజు నాకు తెలియలేదు ఒక రాక్షసత్వానికి ఒక దొర స్వార్థానికి నేను బలి అవుతానని ఊహించలేకపోయాను. కేవలం ఒక బీసీ మహిళ, ఒక బహుజన వర్గాలకు చెందిన మహిళ తన నైపుణ్యంతో ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి పాలనను అందిస్తుంది, వ్యక్తిగతంగా తను ఎదుగుతుంది అనేటటువంటి ఒక స్వార్థపూరిత కుట్రపూరిత ఆలోచనలతోని ప్రతి ప్రతి అడుగుకి కూడా నన్ను ఇబ్బంది పెడుతూ, ప్రతి తప్పుకి నన్ను బాధిరాలుగా చేస్తూ, అభివృద్ధిలో మంచి పనులు ఏవైతే వస్తే తను నేను చేశానని చెప్పుకుంటూ కర్కశత్వంతో క్రూరత్వంతో పడగల విప్పుతూ విలయతాండవం చేసిన చరిత్ర ఈ రోజు జగిత్యాల సొంతమైంది. చేశాను. మీ వెనకాల ఫ్లెక్సీ చూస్తే తెలుస్తుంది మేము ఎన్ని పనులు చేశాం. ఒక్కసారి కవితక్క గారికి, కేటీఆర్ గారికి, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారికి, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గారు రమణన్న గారికి, అదేవిధంగా పార్టీ జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ రావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎలాంటి క్షణమైనా ఎప్పుడైనా కూడా నా వెన్నంటే ఉండి నా ప్రతి ఒక్క పనికి సాక్షిగా నిలిచినటువంటి మా మీడియా సోదరులు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఏ రోజు గలమెత్తుతూ ప్రశ్నించాను, ఎందుకు ఆ కరీంనగర్ రోడ్లో డివైడర్లు అంత చిన్నగా మారాయి, ఎందుకు నిజామాబాద్ రోడ్ డివైడర్లు అంత చిన్నగా మారాయి, ప్రజలు అడుగుతున్నారు అనేటప్పటి నుంచి నాకు ప్రారంభమైంది. నీకు ఎందుకు అవసరమా, చైర్పర్సన్ పదవినిచ్చాను, నువ్వే చూసుకో, అది చాలు, అది అనుభవించు అనే మాటలు నేను వినాల్సి వచ్చింది. కానీ నేను ఒక్కటే అనుకున్నాను, తప్పకుండా నా ప్రజల కోసం నేను చేయాలి అని. ఎందుకంటే వాళ్ళకి నేను ప్రమాణం చేశాను, ఏది ఏమైనా కొట్లాడతాను, ఏది ఏమైనా మంచి చేస్తాను అని. అప్పటి నుంచి కూడా నేను అనుభవిస్తున్నటువంటి ఈ నరకం నాకు సొంతంగా మారింది. ప్రతి విషయంలోనూ కూడా ఒక హుకుం జారీ చేసి చిన్న పనైనా పెద్ద పనైనా ఏది కూడా నాకు తెలియంది జరగడానికి వీల్లేదు. తప్పకుండా చెప్తాం, గౌరవిస్తాం, ఎప్పటికప్పుడు కూడా కోఆర్డినేట్ చేసుకుంటాము. కానీ కనీసం కనీసం ఒక 10,000 విలువ చేసే డస్ట్బిన్ కూడా కొబ్బరికాయ కొట్టుకోలేని దీనమైన పరిస్థితి. అంత దీనమైన పరిస్థితిని నేను అనుభవించాను. పనులు చేయకుండా అన్ని పనులకు అడ్డొస్తూ, నేను చెప్తేనే చేయాలని మాట్లాడుతూ బయటకి ఒక 100 మంది, 20 మందో, 50 మందో ప్రజలు వచ్చి అడగగానే నేను ఇది చెప్పాను కదా, మీరెందుకు చేయలేదని ప్రశ్నిస్తూ నేను అక్కడ నేను నోరు తెరిచి మాట్లాడితే ఎందుకు మాట్లాడుతున్నారు, బుద్ధుందా, కొంచెమైనా అర్థం చేసుకునే ఇది ఉందా, ఇంత చదువుకున్నారు ఎందుకు అని మాట్లాడేటటువంటి అటువంటి మాటలను నేను పడ్డాను. కనీసం పార్కులు లేవు జగిత్యాల పట్టణానికి. పార్కులను అభివృద్ధి చేయాలనేటటువంటి ఉద్దేశంతో పార్కుల అభివృద్ధి పనులు ప్రారంభిస్తే మీరు పట్టించుకుంటారా, మీకు అవసరమా, నేను చూసుకుంటాను కదా, నాకు వదిలేయండి, మీరు చేసే వరకు చాలు, మీరు చేస్తున్నారు కదా, మీరు చేసేవి మీరు చేసుకోండి. ముందటికి ఎక్స్టెండ్ చేస్తూ కేవలం వారి స్నేహితుడి కోసం స్వార్థపూరితంగా, వారి స్నేహితుడి పెట్రోల్ బంక్ అక్కడ ఉంది కాబట్టి వారి కోసం ఎక్స్టెండ్ చేస్తూ ఆ జంక్షన్ చిన్నగా అవుతుందనే విషయం కూడా మర్చిపోయినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తితో ఈ 3 సంవత్సరాలు కూడా నేను ఎన్నో నరకం, ఎన్నో ఇబ్బందులు అనుభవించాను. శానిటేషన్ విషయంకి పొద్దున నేను వార్డులు విజిట్ చేస్తూ తిరిగినా కూడా ఇబ్బందే. ఒకరోజు శివారు ప్రాంతం వార్డు విజిట్ చేయడానికి వెళ్ళాను, అంతే. కొంత తిరిగాను. తిరగగానే ఆ వార్డు కౌన్సిలర్ని ఇమీడియట్గా ఫోన్ చేసి పిలిపించుకొని మధ్యలోనే, ఎవరొస్తే వాళ్ళతో వెళ్తావా, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తావా, నీకన్నా బుద్ధి లేదా, నీకన్నా తెలియొద్దా, ఎవరొస్తే నీ వార్డులో తిరగాలో, ఎవరొస్తే తిరగకూడదు అని పిలిపించి మరీ తిట్టిన వ్యక్తి. అంటే నాకు వార్డులో తిరిగే స్వాతంత్రం కూడా లేదు, అట్లీస్ట్ నా వార్డుకు నేను వర్కులు పెట్టుకునే స్వాతంత్రం కూడా లేదు. కానీ ప్రతి ఒక్క వర్క్ కూడా స్వపక్షం ప్రతిపక్షం అని తేడా లేకుండా అన్ని వార్డులకు కూడా సమానంగా వర్కులు నేను కేటాయించడం జరిగింది. అక్కడ కూడా ఇబ్బందులే. మొదటి నుంచి కూడా తనకు చెప్పంది నేను ఏ పని కూడా చేయలేదు. ప్రతి ఒక్కటి కోఆర్డినేట్ చేస్తూ చేస్తాను. కౌన్సిల్ మీటింగ్ పెట్టుకోవాలన్నా కూడా తనని అడిగి తన టైం తీసుకొని నేను పెట్టాను. కానీ తెలివిగా తను రాకుండా వెనకాల ఉండి మొత్తం నడిపించేవారు. అదే ప్రజల ముందు వారే చేయట్లేదు, వారే చేయట్లేదు, వారే ఇబ్బంది పెడుతున్నారు అని ఎన్నో చోట్ల చెప్పడం జరిగింది. జగిత్యాలలోనే కాదు, చుట్టుపక్కల ఊళ్ళల్లో కూడా ఎక్కడ పడితే అక్కడ కూడా వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు. కమిషనర్ల విషయానికి వస్తే నా మట్టుకు నేనుగా అడిగింది ఒక స్వరూపారాణి గారి కమిషనర్, మధ్యలో ఒక కమిషనర్ గారిని. అది నేను ఒక్కదాన్నే కాదు, కౌన్సిలర్స్ అందరూ కూడా అడగడం జరిగింది. సంతకాలు చేసి కూడా అందరూ ఇవ్వడం జరిగింది. ఈమె మాకు వద్దు, ఇబ్బంది పెడుతుంది, అడ్మినిస్ట్రేషన్ పాలనా పరంగా కూడా ఇబ్బంది అవుతుంది. మొన్నకి మొన్న వచ్చిన కౌన్సిలర్ని బెదిరించి కమిషనర్ని, మొన్నటికి మొన్న వచ్చిన కమిషనర్ని బెదిరించి భయపెట్టి సస్పెండ్ చేస్తానని పంపిన విషయం వాస్తవం కాదా?
డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్ళి అక్కడ పర్సనల్గా పక్కకు పిలుచుకొని మాట్లాడి, నేను చెప్పిన పనులన్నీ చేస్తావా లేదా, నువ్వంటే ఆ అంటే చైర్పర్సన్ అంటున్నావు, కోఆర్డినేషన్ అంటున్నావు, ఉంటే మంచిగా చక్కగా ఉండు, లేకపోతే సస్పెండ్ చేసి పంపిస్తా, లీవ్ పెట్టి వెళ్ళిపోలేకపోతే, అంటే నువ్వు ఇక్కడ ఉంటే మాత్రం నేను నిన్ను సస్పెండ్ చేస్తా, లేకపోతే లీవ్ పెట్టి వెళ్ళిపో అనే విషయం వాస్తవం కాదా? కాదంటారా? అంటే మాకు కమిషనర్లు కోఆర్డినేటెడ్గా పనిచేస్తే తనకు నచ్చదు, వెంటనే వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవాలి. ఒకసారి దండం పెట్టుకొని బ్రతిమలాడుకున్నాను, సార్ ప్లీజ్ సార్ సహకరించండి, మీకు చెప్పినట్టే వింటాము అంటే, వెళ్ళండి, వెళ్ళి కేటీఆర్ గారి కాళ్ళ మీద పడండి, మీ మొహాలకి ఏమైనా ట్రాన్స్ఫర్లు అవుతాయా, మీ మొహం చూస్తే ఎవరు చేయరు, నేను కదా ఎమ్మెల్యేని, నేను చేయాలి, నేను తలుచుకుంటే అయితే నేను తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతాను అని మాట్లాడిన వ్యక్తిని. అటువంటి కర్కశత్వాన్ని, అటువంటి క్రూరత్వాన్ని, అటువంటి మూర్ఖత్వాన్ని కూడా నేను ఈ 3 సంవత్సరాలు మనం పనికి రాము రాజాలకి, అస్సలు రాజకీయాలకి పనికి రాము. ఈరోజు ఆ దొరగారు గెలిచారు, మీరే గెలిచారు, మీరే గెలిచారు. కానీ ఈ సందర్భంగా గౌరవనీయులైనటువంటి ఎస్పీ గారిని ఒకటి కోరుతున్నాను. వారు మహిళ, నా కుటుంబానికి, నా పిల్లలకి గౌరవనీయులైనటువంటి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి ద్వారా ఆపద ఉంది, థ్రెట్ ఉంది, నన్ను రక్షించాల్సిన, నా కుటుంబాన్ని రక్షించాల్సిన బాధ్యత మాత్రం మీదే, మీదే అండి. రేపు నాకు కానీ నా కుటుంబానికి కానీ ఏదైనా జరిగితే దానికి కారణం సంజయ్ కుమార్ గారే అవుతారు, సంజయ్ కుమార్ గారే అవుతారు. అంతమంది డైరెక్ట్ వారు చెప్పి ఒప్పుకోవడం జరిగింది. వ్యాపారాలు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, మాకేమైనా జరిగితే ఎస్పీ గారు దయచేసి మాకు వారి ద్వారా థ్రెట్ ఉంది, మమ్మల్ని ప్రొటెక్ట్ చేయండి. జగిత్యాల ప్రజలారా, మీరు నన్ను మీ ఆడబిడ్డలాగా భావించి నాకు ఎంతో ఆశీర్వాదాలు ఇచ్చి నన్ను ముందుకు నడిపించారు, మీకు ధన్యవాదాలు. జగిత్యాల మున్సిపల్కి చెందినటువంటి కౌన్సిలర్స్ అందరూ కూడా ఎంతో సహకరించారు, నాకు ధన్యవాదాలు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఒక ఆత్మ సంతృప్తితోనే బయటికి వస్తాను.